అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చాయి. మరి కాసేపట్లో ఈ రైతుల ఖాతాల్లోకి ఈ జిల్లాల వారికి ఒకేసారి rythu bharosa pm Kisan డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలు ఇస్తున్నారు. ఇక ఏపీ ప్రభుత్వ వాటా కింద మనకు రెండు విడతల్లో విడతకు 5,500, మరొకసారి 2,000 రూపాయలు అయితే జమ చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామందికి జమ కాకపోవడం, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా 16 విడత కింద 2,000 రూపాయలనైతే విడుదల చేసింది పీఎం కిసాన్ పథకం కింద. ఈ 2,000 రూపాయలు కూడా జమ కాని రైతులు ఇలా చాలామంది రైతులు అయితే ఉన్నారు. ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయండి. అంటే గతంలో రాకుండా ఉంటాయి వారికి మాత్రమే. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారిగా మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరేదైనా పథకాల డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను అడిగి వివరాలు తెలుసుకుని ఈ డబ్బులు కూడా, ఈ పథకాల డబ్బులు కూడా మీకు అందేటట్టు చేయవచ్చు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇప్పుడే మనకు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో.